నమస్తే అండి కుమారి ఆంటీని బూతులు తిడుతున్న వైసీపీ సోషల్ మీడియా కుమారి ఆంటీ గురించి సపరేట్గా పరిచయం అవసరం లేదు అందరికీ పరిచయాస్త అందరికీ తెలిసిన ఆవిడ అయితే ఆవిడ నిన్న గుడివాడలో వెనుకడ్ల రాము గారికి మద్దతుగా ఆవిడ ఒక వీడియో మాట్లాడింది సో అభివృద్ధి కావాలి అంటే కూటమి అభ్యర్థి అయినటువంటి వెనుకడ్ల రాము గారిని గెలిపించుకోండి మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన ప్రాంతం అభివృద్ధి చెందితే మనం ఎక్కడికో వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు ఇక్కడే బతకొచ్చు ఇవాళ నేను హైదరాబాద్కి వెళ్ళి బతుకుతున్నాను అదే నా ప్రాంతం డెవలప్మెంట్ అయ్యి అభివృద్ధి చెంది ఉంటే కనుక నేను ఇక్కడే బతుకుతున్నాను కదా అని చెప్పేసి నా ఆవిడ మాట్లాడింది ఈ లోపు అప్పుడే మొదలు అప్పుడే భూత పురాణాలు మనకు తెలిసిందే కదా అయితే ఒక్కసారి కుమారి ఆంటీ గారు ఏం మాట్లాడారు ఏం అందని చెప్పేసి వినిపిస్తాను ఒకసారి వచ్చిందండి ఎందుకంటే పదిహేను సంవత్సరాల కింద గుడివాడ ఎలా ఉందో ఇప్పుడు కూడా గుడివాడ అలాగే ఉందండి గుడివాడ అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి రావాలి అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి కాబట్టి ఆ అభివృద్ధి కోసం నేను హైదరాబాద్ నుంచి నా స్వస్థ స్థలమైన పెద్దరికి పాటికి రావటం జరిగిందండి సో వెనుగండ్ల రాము గారు ఈ తెలుగుదేశం పార్టీ మహా కూటమిని ఘన విజయం చేసి అతన్ని విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మనకి ఇప్పుడు వరకు ఉపాధి లేదు అంటే ఉపాధి అంటే మనకి ఒక ఉద్యోగాలు లేవు అలా లేకనే కదా మనకు ఒక పరిశ్రమ లేకనే కదా మేము ఇక్కడ నుంచి కొత్త కోసం అక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చింది ఆ అభివృద్ధి అనేది ఇక్కడే ఉంటే నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు సో ఆ అభివృద్ధి ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి అంటే నాయకుడు అనేది మంచి నాయకుడు వస్తేనే ఆ అభివృద్ధి అనేది విజయవంతం అవుతుందండి సో అంతే ఇంకా మాట్లాడారు మెయిన్ పాయింట్ ఆవిడ మాట్లాడింది ఇంతే ఆవిడ మాట్లాడిన దాంట్లో ఎక్కడా కూడా తప్పు లేదు ఎక్కడా కూడా వైసీపీ పేరుతో లేదంటే జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించో లేదంటే మా బూట్లే గడ ఉన్నాడు గుడివాడ గజిగొక్క కొడాలని పేరు ప్రస్తావించో ఎక్కడ ఒక విమర్శ చేయలేదు ఇంకొక రకంగా కూడా ఎక్కడా మాట్లాడాల కేవలం మాట్లాడింది అంతే ఆవిడ ఇంకా మాత్రానికే స్టార్ట్ చేసాడు మిస్ అయిపోతానం తగలెట్ట ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే ఓకే డన్ మా జగన్మోహన్ రెడ్డిని విమర్శించావు కాబట్టి మేము కూడా మిమ్మల్ని తిడతాము విమర్శిస్తాము అదొక పద్ధతి అదొక వీళ్ళకి ఇదేం పోయే కాలము విమర్శించే అవసరంలా జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తి మాట అనవసరలా ఖాళీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి లేదంటే కూటమికి ఓటు వేయండి అభివృద్ధి కావాలంటే ఈ అభ్యర్థిని గెలిపించుకోండి నాలుగు మంచి మాటలు మాట్లాడినా కానీ వీళ్ళు కడుపు మండిపోద్ది మాట అదో రకం పెచ్చతనం అదో రకం సైకోయో మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తే జనాలు ఎవరిని బతకనేవరా ఇంకెవ్వరు మాట్లాడ అవసరం లేదు రాష్ట్రంలో కదా వచ్చిన పట్ల ఆవిడ మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి ఆవిడ మాట్లాడిన తప్ప కరెక్టా అది ఆలోచించుకోండి ప్రతి ఒక్కరిని బుద్ధ తిట్టుకోకుండా వెళ్ళిపోయి